జెహోవా జైరాగా సమస్తమును అనుగ్రహించి యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడి దేవుని నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. ఏ పాటి వాడను యేసయ్యా నన్ను కోరుకుంటివే, ఏ పాటి దానను యేసయ్యా నన్ను కోరుకుంటివే. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. ఈ ఊలెన్నెన్నో దయచేసితివి, నీ స్నేహమే నాకు స్థిరపరచితివి. ఈ ఊలెన్నెన్నో దయచేసితివి, నీ స్నేహమే నాకు స్థిరపరచితివి. నీ పాద సేవ చేయుట కన్నా విలువైన భాగ్యం లేదు నాకు. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. అవసరతలు ఏవైనా తీర్చేడి యెహోవా ఈరే నీవే. అవసరతలు ఏవైనా తీర్చేడి యెహోవా ఈరే నీవే. నా కోరికంత ఏ క్షణమైనా నీవేగా నా యేసు. ఆమేన్. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఈ మాసంలో మనము ముగింపుకొచ్చి ఉన్నాము, ఇరవై తొమ్మిదవ తారీఖున. మరి మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. అలాగనే Heavenly Light Ministries తరపున కూడా మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనము. ఆమేన్. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఏం చేయాలంట? ఏం వెతకాలంట? ఉదయకాలము ఈ దినము ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకాలి. కీర్తనకారుడు ఏమంటాడంటే ఆయన సన్నిధిని వెదకుడి, మరలా చెప్తున్నాను, ఆయన సన్నిధిని వెదుకుడి అంటాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ ఉదయకాలము ఆయన సన్నిధిని, ఆయన రాజ్యమును, ఆయన నీతిని మనము వెదకటము మన జీవితంలో అలవాటు చేసుకోవాలి. అంటే అది మన జీవితానికి అన్వయించుకోవాలి. మనం ఉదయకాలం లేచినప్పటి నుంచి రాత్రి పరుండేంత వరకు అనేక విషయాలు వెతుకుతూ ఉంటాం. హల్లెలూయా. ఉదాహరణకు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వారి బుక్స్, లేకపోతే వారి ఏమంటారు జామెంట్రీ బాక్స్, లేకపోతే షూస్, సాక్స్. అదే ఉద్యోగం పోతున్న వారైతే ఏమంటారు ఏమంటారు డ్రెస్సెస్, బెల్ట్, షూస్, సాక్స్ ఇలాంటివి ఏమంటారు వాళ్ళ ల్యాప్టాప్స్, లేకపోతే కార్ కీస్, బైక్ కీస్ ఇలాంటివి వెతుకుతూ ఉంటారు. ఎందుకు? ప్రయాణం చేయాలి కాబట్టి. నీవు కూడా నేను కూడా ఈ లోకంలో అనేక విషయాలు అనేక విషయాలు వెతుకుతూ ఉంటాం. కానీ ఆ వెతికే వాటిలో మనం ఎంత పొందుకుంటున్నాము, ఏమి పొందుకోగలుగుతున్నాము, వాటిని వెతకటం వల్ల మనకి ఏమి ఏమంటారు అనుగ్రహించబడింది. దీని ముందు వచ్చినాడు చూస్తే మానవుడు అంట ఏం వెతుకుతున్నాడంటే తెలుసా, ఇక్కడ రాస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇరవై ఐదో వచనంలో చాలా మంది ఏమి తిందుమా ఏమి తాగుదుమా అని మీ ప్రాణము గూర్చైనను మీ దేహమును గూర్చైనను ఏమి ధరింతుమా అని మీ దేహమును గూర్చి చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆమేన్. హల్లెలూయా. మానవుడు దేని వెతుకుతూ ఉంటాడు ఉదయకాలము చెప్పండి? ఆహారం వెతుకుతూ ఉంటాడు, వస్త్రాలు వెతుకుతూ ఉంటాడు, తన వ్యక్తిగత అవసరాల కొరకు ఏం చేస్తుంటాడు? చింతిస్తూ ఉంటాడు. వెతకటం అంటే అర్థం ఏంటి? చింతించటము. కానీ ప్రభు ఏమంటున్నాడంటే వాటిని గురించి చింతించకండి, వాటిని వెతకకండి, వాటన్నిటిని మీరు ఏమాత్రము పొందుకోవాలని ప్రయాసపడకండి. హల్లెలూయా. ఏమి వెతకమంటున్నాడు ప్రభు అంటే ఆయన రాజ్యమును మొదటిగా చెప్పండి, ఆయన రాజ్యమును వెతకాలంట. హల్లెలూయా. ఆయన రాజ్యంలో ఏముంది? అరే దేవుని రాజ్యంలో లేనిదంటే ఏమైనా ఉందా?
అవునా కాదా? దేవుని రాజ్యంలో ఇది లేదని మనం చెప్పగలుగుతామా? దేవుని రాజ్యంలో ఐశ్వర్యం ఉంది. హల్లెలూయా. దేవుని రాజ్యంలో ఆశీర్వాదం ఉంది. హల్లెలూయా. దేవుని రాజ్యంలో సమాధానం ఉంది. హల్లెలూయా. దేవుని రాజ్యంలో సర్వ సంపదలు ఉన్నాయి. ఆమేన్. హల్లెలూయా. దేవుని రాజ్యంలో లేనిదంటూ ఏమీ లేదు. మానవునికి ఏమి అవసరమై ఉన్నాయో, ఏమి అక్కర ఉన్నాయో వాటికి కావాల్సినవన్నీ ఆయన రాజ్యంలో ఉన్నవి. హల్లెలూయా. నీకు ఆహారం కావాలా? ఆయన దగ్గర సమృద్ధి అయిన ఆహారం ఉంది. ఆమేన్. హల్లెలూయా. నీకు ఐశ్వర్యం కావాలా? ఆయన దగ్గర సర్వ సంపదలు ఉన్నాయి. హల్లెలూయా. నీకు సమాధానం కావాలా? ఆయన నీకు సమాధానం అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు ఈ ఉదయ కాలము. ఆమేన్. హల్లెలూయా. మరి ఇంక నీకేమి కావాలి? అందుకని ఏమన్నా అంటే వీటన్నిటిని వెతకండి, నా రాజ్యాన్ని వెతకండి, నా రాజ్యంలో సమస్తం ఉన్నాయి, నా నీతిని వెతకండి. ఆమేన్. ఈ లోకమంతా ఏం వెతుకుతుంది తెలుసా? అనీతిని వెతుకుతుంది. ఆయన ఏమంటున్నాడు? నీతిని వెతకమంటున్నాడు. నీతి ఎక్కడుంది? నీతి ఉందా ఈ లోకంలో? నీతి అనేది మనము చూడగలుగుతున్నాము ఈ లోకంలో? ఎటు చూసినా అవినీతి, ఎటు చూసినా అక్రమమే, ఎటు చూసినా ఏమంటారు పాపమే, ఎటు చూసినా మోసమే, ఎటు చూసినా కుతంత్రాలే. నీతి అనేది లోకంలో నీకు ఎక్కడా ఎవరి దగ్గర కనపడదు, దొరకదు. హల్లెలూయా. నువ్వు నీతి కలిగి జీవించాలనుకున్నా, నువ్వు నీతి కలిగి బ్రతకాలనుకున్నా ఈ లోకంలో నువ్వు బ్రతకలేవు. కారణం ఏంటంటే ఈ లోకము మొత్తము అవినీతితో నింపబడి ఉంది. కానీ ఆయనను నువ్వు వెతికితే, ఆయన నీతిని వెతికితే నీవు కూడా నీతి కలిగి జీవించటానికి అవకాశం ఉంటుంది. ఆమేన్. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నీతికి. ఇప్పుడు మనము ఒక స్ట్రైట్ లైన్ గీయకుండా స్ట్రైట్ లైన్ ఇలా ఉంటుందని చెప్పగలుగుతామా? ఎవరైనా కానీ ఫస్ట్ స్ట్రైట్ లైన్ ఇలా ఉంటుందని చూపించారు కాబట్టి ఓహో ఇది స్ట్రైట్ లైన్ అంటే దీని ప్రకారంగా మిగతాది కూడా మనం ఏం చేయాలి, స్ట్రైట్ లైన్ మనము గీయాలి అని వారు చెప్పగలుగుతారు. అంటే ఆ స్ట్రైట్ లైన్ ఎక్కడుంది, ఎక్కడ ప్రారంభించబడింది అంటే ఆ స్ట్రైట్ లైన్ ప్రారంభించిన వ్యక్తి ఎవరు అంటే మన ప్రభు. హల్లెలూయా. అంటే అంత పర్ఫెక్ట్గా లైన్ని అలైన్మెంట్తో ఆయన మాత్రమే గీయగలిగాడు. హల్లెలూయా. ఒక నీతి కలిగిన జీవితం అని ఒక స్ట్రైట్ లైన్ని ఆయన మాత్రమే చూపించగలిగాడు ఈ లోకంలో. హల్లెలూయా. ఆయనలాగా ఎవరునూ చూపించలేరు, ఆయనలాగా ఎవరునూ నీతి కలిగిన జీవితము కనపరచలేదు ఈ లోకంలో. ఆయన మాత్రమే నీతి కలిగిన జీవితం చూపించాడు. ఆయన మాటల్లో నీతి ఉంది, ఆయన ప్రవర్తనలో నీతి ఉంది, ఆయన చేసిన ప్రతి పనిలో నీతి ఉంది. హల్లెలూయా. ఆయన అడుగు జాడల్లో నీతి ఉంది. ఆయన ఏమి చేసినా అందులో నీతి కనపడుతూ ఉంది. అంటే నువ్వు నీతిగా ఉండాలనుకుంటున్నావు, కానీ నీ సొంత ప్రయత్నంలో నీతి కలిగి ఉండలేవు. హల్లెలూయా. నీ సొంత అడుగు జాడల్లో నీ అంతట నీ అంతట నీవే నీతిగా జీవించలేవు. ఎందుకు? నీకు మాదిరికరమైన వ్యక్తిని నువ్వు పెట్టుకోలేదు. హల్లెలూయా. నీవు మాదిరికరమైన వ్యక్తిని ఎవరిని పెట్టుకోవాలి? ఆ నీతిగా జీవించిన వ్యక్తిని పెట్టుకోవాలి ఉదయకాలము. హల్లెలూయా. ఇప్పుడు ఆయనను ముందు పెట్టుకొని ఆయన వెతుకుతూ ఉంటే నీవు కూడా నీతి కలిగిన జీవితాన్ని ఏం చేయొచ్చు? జీవించవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన చూపించి ఉన్నాడు నీతి కలిగిన జీవితం ఎలాగుంటుందో ఆయన చూపించి ఉన్నాడు. ఇప్పుడు నువ్వు కూడా జీవించాలనుకుంటున్నావు కాబట్టి ఆయన చూసావనుకో ఆటోమేటిక్గా నువ్వు కూడా ఏం చేయొచ్చు? జీవించవచ్చు. ఆమేన్, హల్లెలూయా. చివరిగా ఏమంటున్నాడు చూడండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఏమి అనుగ్రహించబడతాయి? ఏమి అనుగ్రహించబడతాయి అనుకుంటున్నారు చెప్పండి? ఈ లోకంలో మీరు ఏమేమి కావాలనుకుంటున్నామో మనము వాటన్నిటిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్. రేపటిని గురించి మనం చింతించాల్సిన అవసరం ఉండదు. హల్లెలూయా. రేపటి గురించి మనం దుఃఖపడాల్సిన అవసరం ఉండదు. రేపటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉండదు. అంటే రేపటికి ఏమి కావాలో, రేపటి మనకి ఏమి అవసరమై ఉందో దేవుడు వాటన్నిటిని ముందుగానే మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. అంటే రేపు నీకు ఏం అక్కరుందో అని తెలియదా? ఆయన తెలుసు. ఒక విషయాన్ని మనం గమనించాలి ఇక్కడ ఏంటి అంటే, రేపు మనం చూడగలిగామా? రేపు మనము చూసామా ఎవరన్నా? రేపటిది అనేది మనము పోయి ముందుగానే కనుగొనగలుగుతామా? ఎలా ఉంటుందో, మన తర్వాత క్షణం ఏమవుతుందో తెలీదు. మరి రేపటి గురించి మనం ఎలా చెప్తాము? ఎలాగ మనము ముందుగానే వాటి కొరకు సిద్ధపడుతూ ఉంటాము, ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాము, ముందుగానే మనం అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటూ ఉంటాము. ఎలా చెప్పగలుగుతాము? ఎలా సాధ్యమవుతుంది? రేపు నువ్వు పోలేదు కదా, రేపు నువ్వు చూడలేదు కదా, నేను చూడలేదు కదా, ఎలాగ చెప్తాను రేపు నేను ఇది చేస్తాను అది చేస్తాను అని? మనము ఎవ్వరము రేపు చూడకుండానే అది ప్రభు చిత్తమైతే, ప్రభు ఉద్దేశమైతే, ప్రభు అనుకూలి అనుకూలిస్తే వాటిని మనం నెరవేరుస్తామని మాట్లాడతాం. హల్లెలూయా. అంటే ప్రభు ఉద్దేశము లేకపోతే, ప్రభు చిత్తము లేకపోతే మనం ఏమీ చేయలేము ఈ లోకంలో. హల్లెలూయా. అంటే దేవుడు వాటన్నిటిని మనకు అనుగ్రహించుచున్నాడు కాబట్టి రేపు మనం ఏమైనా చెయ్యాలని ఆలోచన కలిగి ప్రణాళిక కలిగి సిద్ధంగా ఉంటే దేవుడు ముందుగానే మనకు అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి రేపటి దినము లేదా రాబోతున్న భవిష్యత్తులో మనం వాటిని జరిగించగలుగుతాము, వాటిని మనం పొందుకోగలుగుతాము. ఆమేన్, హల్లెలూయా. నేను గత వా పది రోజులు పదిహేను రోజుల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఒక ఇన్స్ట్రుమెంట్ కొనాలి అని. హల్లెలూయా. పలానా తారీఖున ప్రభా నేను ఇన్స్ట్రుమెంట్ కొనాలి, పలానా తారీఖున ప్రభా నేను ఇన్స్ట్రుమెంట్ కొనాలని ప్రేయర్ చేస్తూ ఉన్నాను పదిహేను ఇరవై రోజుల నుంచి. చేస్తూ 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 ఆ దినం రానే వచ్చేసింది. వచ్చినప్పుడు దేవుడు ద్వారాలు తెరిచాడు, మార్గాలు తెరిచాడు. తెరిచి ఏం చేశాడు? వాటిని, ఆ ఇన్స్ట్రుమెంట్ పొందుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. ఆమేన్. అంటే నేనైతే చూశాను, పొందు అంటే ఆ రోజు నేను ఉంటానో లేదో నాకు తెలియదు, కానీ నాకేం ఆశ ఉంది, ప్రభా పలానా తారీఖున అది నేను పొందుకోవాలి అంటే ఆయన అనుగ్రహించకపోతే నేను పొందుకునేవాడినేనా? ఆయన దయ ఆయన కనికరం లేకపోతే అది నాకు దయచేయబడేదేనా? కాదు. కానీ మనం రేపటి గురించి చింతిస్తూ ఉంటాము, దుఃఖపడుతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. రేపు ఏమవుతుందో ఏమవుతుందో ఏమీ కాదు, దేవుడు ఇస్తాడు. దేవుడు ఆ సమయానికి ఆయన తన చిత్త ప్రకారం మనకు మనకు మనకి ఇవ్వాల్సినవన్నీ మనకు అనుగ్రహిస్తాడు. మనం ఏం చేయాలి? దేవుడు మాత్రమే వెతకాలి. హల్లెలూయా. ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుతూ ఉండాలి. అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. ఈరోజు కావాల్సినవి, రా రేపు కావాల్సినవి, రాబోతున్న భవిష్యత్తులో కావాల్సిన వాడు దేవుడు మనకి దయచేస్తాడు. ఆమేన్. దేవుడు అనుగ్రహించు దేవుడు, యెహోవా ఈరే, ఆయన ఇచ్చు దేవుడు, ఆయన provider. He is Jehovah, Jehovah Jireh, he is our provider. ఆయన దయచేయి దేవుడు, ఆయన ఆయన అనుగ్రహించు దేవుడు. కాబట్టి ఇయ్యడానికి లేదు, ఆయన ఇయ్యడు, ఆయన దగ్గర లేదు, ఆయన దగ్గర కాదు అనే మాటలు ఉండవంట. మా నాన్నగారు చెప్తూ ఉంటాడు ఎప్పుడు ఈ మాట, మా తండ్రి గారు ఎప్పుడు ఈ మాట నాకు చెప్తూ ఉంటాడు, మా కుటుంబానికి, మా సంఘానికి. ఆయన దగ్గర ఎప్పుడు ఈ మాటలు ఉండవంట. నా దగ్గర లేదు, నా దగ్గర కాదు, నేను ఏమంటే నేను చెయ్యలేను అనే మాటలు దేవుడు ఎప్పుడు మాట్లాడాడంట. హల్లెలూయా. దేవుడు ఆయన తమ సమయాన్ని ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా ఆయన ఖచ్చితంగా అనుగ్రహిస్తాడంట. కాబట్టి ఇదే కాలము ఆయన మీద నమ్మకముతో, విశ్వాసముతో ఆయన దయచేయువాడని, ఆయన అనుగ్రహించేవాడని మనం విశ్వాసంతో అడుగులు వేస్తే దేవుడు తప్పకుండా దయచేస్తాడు. దేవుడు ఇదే కాలము ఈ వాక్యం ద్వారా మనందరినీ బలపరుస్తున్నాడు, మనందరినీ ధైర్యపరుస్తున్నాడు, మనందరినీ ఏమంటారు ప్రోత్సహిస్తున్నాడు. చింతించకండి, దిగులు పడకండి, కంగారు పడకండి, కేవలము నా రాజ్యమును నా నీతిని వెతకండి, మీకు అవన్నీ నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదే కాలము నువ్వు మాట్లాడిన ఒక శ్రేష్టమైన లేఖనం బట్టి, వాక్యమును బట్టి, అమూల్యమైన ప్రభా భాగమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, ఈ లోకంలో మేము ఇది పొందుకోలేదు, ఇంకా అది పొందుకోలేదు, ఇంకా ఇది అనుగ్రహించబడలేదు, అలా అనుగ్రహించబడలేదు, మేము కంగారు పడుతూ ఉంటాము, బాధపడుతుంటాం. కానీ నీ సమయం వచ్చినప్పుడు ప్రభా తండ్రి నీకు వందనాలు, నువ్వు వాటన్నిటిని మాకు దయచేయబోతున్నావు, వాటన్నిటిని మాకు అనుగ్రహించబోతున్నావు. నీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం. ఈ విన్న వాక్యంలో ప్రభా ఎవరైతే వింటున్నారో వారు కూడా నీ మీద నిరీక్షణ కలిగి నమ్మకం కలిగి జీవించే కృపను దయచేయండి. అవును ప్రభా, యెహో జెహోవా జైరాగా తండ్రి నీకు వందనాలు, you are my provider, you are our provider అని తండ్రి నీకు వందనాలు. వారందరూ విశ్వాసం కలిగి నిన్ను వెంబడించి కృపను దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.